PuliKannu WidEye ఛానల్లోకి మిత్రులు అందరికీ స్వాగతం. కల్వకుంట్ల కవిత గారి రాజకీయ ప్రస్థానం ఈ పది రోజుల్లోనే రకరకాల మలుపులు తిరుగుతూ మనకు కనిపిస్తూ ఉన్నది. ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరటానికి కూడా సిద్ధమయ్యారని, కానీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అందుకు సిద్ధంగా లేదని, ముఖ్యంగా కేసీఆర్ కుటుంబాన్ని విడతీసిన ఒక అపప్రథ లేదా ఒక విధమైనటువంటి తప్పుడు ప్రచారం కాంగ్రెస్ పార్టీ మీద జరుగుతుందనేటటువంటి ఆలోచన కూడా కాంగ్రెస్ అధిష్టానానికి ఉందని చెప్పి వార్తలు బయటకు వస్తూ ఉన్నాయి. రకరకాల సోర్స్ ద్వారా వార్తలు బయటకు వస్తున్నాయి, పత్రికలు ప్రచురిస్తున్నాయి, వేరు వేరు విశ్లేషణలు వస్తూ ఉన్నాయి. అయితే ఇంతకుముందు నేను చేసినటువంటి ఒక ఎపిసోడ్లో కల్వకుంట్ల కవిత గారు మరొక వైఎస్ షర్మిలగా మారుతుందా అని చెప్పి ఒక ప్రశ్న మనం ఇంతకుముందు ఎపిసోడ్లో నేను వేశాను. ఇక్కడ కొన్ని పోలికలు తీస్తే కొంత అర్థం అవుతుంటుంది. Y S R Sharmila Y S Sharmila Telangana Y S R party అని చెప్పి స్థాపించారు. అది పొరపాటు ఎత్తుగడని తెలుసుకోవటానికి ఎంతో కాలం పట్టలేదు. ఎందుకంటే తెలంగాణ గడ్డ మీద ఒక ఆంధ్ర వ్యక్తిగా ముద్రపడి ఉండే ఒక వ్యక్తి ఇక్కడ పార్టీ పెట్టి అస్తిత్వాన్ని కొనసాగించడం సాధ్యం కాదని చెప్పి ఆమె గ్రహించడానికి కొద్ది కాలంలోనే గ్రహించింది. ఆమె అటు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వెళ్ళిపోయి కాంగ్రెస్లో చేరి కాంగ్రెస్ ఏఐసిసి ఆంధ్రప్రదేశ్ యూనిట్కి ఆమె చీఫ్గా మారింది. ఎలక్షన్లో నిలబడింది. అన్ని సీట్లలోనూ తన పార్టీ ఓడిపోయింది. ఆమె స్వయంగా కడప ఎంపీ నియోజకవర్గంలో నిలబడి కేవలం ఇరవై రెండు వేల ఓట్లతో సరిపెట్టుకొని ఓడిపోయింది. ఆమెకు ప్రత్యర్థిగా ఉన్నటువంటి ఆమె కజిన్ అవినాష్ రెడ్డి గారు, ఆయన లక్షా పదకొండు వేల ఓట్లు పైగా మెజార్టీతోటే ఆయన గెలిచాడు. అయితే అప్పుడు కూడా నేను ఒక కామెంట్ చేసింది ఏంటంటే, షర్మిల గారు అప్పటికి కాంగ్రెస్లో చేరకుండా తన సొంత పార్టీ పెట్టున్నట్టయితే కనీసం కొన్ని సీట్లైనా వచ్చి ఉండేవి. జగన్ కోసం ఉండేటటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి మీద అభిమానంతో ఉండే సీట్లు, ఓట్లు కొన్నైనా ఆమెకు దక్కావని చెప్పి అప్పుడు ఒక అంచనా నేను ఒక ఎపిసోడ్లో చెప్పాను. కానీ ఆమె పార్టీ పెట్టలేదు. పార్టీ పెట్టకపోవడానికి రకరకాల కారణాలు ఉండవు. అంగబలం, అర్ధబలం ఆమెకు సరిపోయి ఉండకపోవచ్చు. అన్ని నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అభ్యర్థులను ఎంపిక చేసుకోవటం, దానికి సంబంధించినటువంటి పెట్టుబడి పెట్టగలగటం, అన్ని నియోజకవర్గాల్లో ఆమె ఆ కొద్ది సమయంలో తిరిగి మొబిలైజ్ చేయగలగటం, ఇది సాధ్యం కాదని అనుకొని ఉండొచ్చు. ఆర్థికంగా కూడా సాధ్యం కాదని అనుకో ఉండవచ్చు. ఈ కారణంగా ప్రాక్టికల్గా ఆమె పార్టీ పెట్టడం సాధ్యం కాకపోయి ఉండొచ్చు. కానీ కల్వకుంట్ల కవిత గారు కూడా అదే పద్ధతిలో ఒక పార్టీ పెట్టేటటువంటి ఆలోచన చేస్తున్నారు. అయితే ఈ పార్టీ పెట్టే విషయంలో అక్కడ షర్మిల గారికి ఇక్కడ కవిత గారికి కొన్ని తేడాలు ఉన్నాయి. అవి ఏంటంటే, ఈమె రెండు వేల ఆరు నుంచి రెండు వేల సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ పెట్టిన దగ్గర నుంచి పార్టీలో యాక్టివ్గా ఉన్నారు. తెలంగాణ జాగృతి అని ఒక సామాజిక సాంస్కృతిక సంస్థను స్థాపించి చాలా యాక్టివ్గా పనిచేశారు. అది తెలంగాణ గడ్డ మీద తెలంగాణ సాంస్కృతిక చారిత్రక అస్తిత్వాన్ని పైకి తీసుకొచ్చి విస్తృతంగా వ్యాప్తి చేయడానికి ఆమె కృషి చేశారు. తెలంగాణ జాగృతి ఈ దిశగా చాలా మంచి మంచి పుస్తకాలు ఆమె ప్రచురించారు. రెండు వేల ఆరు నుంచి తెలంగాణ జాగృతి పనిచేస్తున్నది, ఇప్పుడు కూడా పనిచేస్తుంది. నిన్న మొన్న తెలంగాణ జాగృతిలో కొత్త సభ్యులను నియమించుకోవడం, దాన్ని బల బలీయం చేయడం ఆమె ప్రయత్నం చేశారు. ఈ దిశగా ఆలోచించినప్పుడు ఆమె జూన్ రెండు నాటికి కొత్త పార్టీ పెడతారని చెప్పి కొన్ని ఊహాగానాలు కూడా రాజకీయ వర్గాల్లో బయటకు వస్తూ ఉన్నాయి. పెట్టినా పెట్టొచ్చు కూడా. తన తండ్రి కేసీఆర్ గారితోటి బీఆర్ఎస్ పార్టీతోటి వాళ్ళు వచ్చి చేసినటువంటి మంతనాలు సఫలం కాలేదని కూడా వార్తలు బయటకు వస్తున్నాయి. ఈ దిశలో ఆమెకు రెండు ప్రత్యామ్నాయాలు మనకి కనిపిస్తున్నాయి. ఒకటి, ఇంకొక పార్టీలో చేరడం, లేదా సొంత పార్టీ పెట్టుకోవడం. ఇంకొక పార్టీ అంటే ప్రముఖంగా ఉన్నాయి మనకు రెండే పార్టీలు ఉన్నాయి, కాంగ్రెస్, బి బీజేపీ. బీజేపీలో ఆమె చేరేటటువంటి అవకాశం కానీ ప్రసక్తి కానీ రాకపోవచ్చు. ఎందుకంటే అదే కేంద్ర ప్రభుత్వం ఆమెను ఈడీ ద్వారా ఇంకా సిబిఐ ద్వారా వీటి ద్వారా విచారణ చేసి ఆమెను అరెస్ట్ చేసి జైల్లో ఉంచడం జరిగింది. ఇలాంటి సందర్భంలో ఆమె బీజేపీలో చేరుతుందని ఎవరు అనుకోరు. ఒకవేళ ఆమె చేరతానని ఇష్టపడ్డ బీజేపీ ఇలాంటి సందర్భంలో చేర్చుకుంటానికి కూడా ముందుకు రా రాదు. ఇది ఆమెకు ఆ ఆలోచన ఉన్నట్టు కూడా ఎవరు ఊహించలేరు. ఇకపోతే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీలో చేరితే ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఒప్పుకున్నా ఆమెకు ఒరిగేది ఏముంది? ఇప్పుడు అక్కడ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరితే ఏం ఒరిగిందో ఇక్కడ కూడా అదే అవుతుంది. కాంగ్రెస్ పార్టీలో ఎంతో పెద్ద పెద్ద సీనియర్లు ఉన్నారు, పెద్ద పెద్ద ఏఐసిసి ప్రెసిడెంట్గా చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, ముఖ్యమంత్రిగా ఉండి ఆయన ఏఐసిసి ప్రెసిడెంట్గా చే ఏఐసిసి ఏపీ యూనిట్కి తెలంగాణ సారీ తెలంగాణ యూనిట్కి ప్రెసిడెంట్గా చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇలా ఉన్నటువంటి సందర్భంలో అంతమంది పెద్దల ముందు కవిత చాలా చిన్నదిగానే కానీ కనిపిస్తుంటుంది మనకి. అంతేకాదు అంతేకాదు కాంగ్రెస్లో చేరితే తనతో పాటు కొంతమంది బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆమెతో పాటు కొంతమంది చేరొచ్చు. ఇదే అవకాశంగా కాంగ్రెస్ పార్టీలో అధికార పార్టీలో చేరే అవకాశం దొరుకుతుందని చెప్పి వాళ్ళు అటు చేరడానికి అవకాశం ఉంటుంది. కానీ దీనివల్ల ఆమెకు కానీ మిగతా చేరే ఎమ్మెల్యేలకు కానీ ఒరిగేదేముంది? ఒక మంత్రిగా ఆమెకు అవకాశం ఇస్తారా? దానికి మిగతా కాంగ్రెస్ వాళ్ళు అంగీకరిస్తారా? మంత్రివర్గ విస్తరణ ఇంతవరకు జరగలేదు. మంత్రివర్గ విస్తరణ కోసం వేచి ఉన్న కాంగ్రెస్ నాయకులు పెద్ద పెద్ద వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు నిరాశపడి ఉన్నారు. అసలు ఒకటి కదిలిస్తే అది పెద్ద పండోరాస్ బాక్స్ను కదిలించినట్లు అవుతుందని చెప్పి అధిష్టానము ఇక్కడ స్థానికంగా ఉన్న పార్టీ దాని జోలికి పోవట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో కవిత ఆమె ఎలాంటి పదవిని ఎలాంటి దాన్ని కాంగ్రెస్ పార్టీ నుంచి ఆశించగలరు? ఒకవేళ అప్పటిదాకా కాంగ్రెస్ పార్టీలో ఉండి వచ్చే ఎన్నికల నాటికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆమె నిలబడితే భవిష్యత్తు ఎలా ఉంటుంది? ఇలాగే ఉంటుంది, ఎందుకంటే పెద్ద తేడా ఏమి ఉండదు. విజయశాంతి లాంటి వాళ్ళు నిలబడినప్పుడు ఒరిగింది ఏముంది ఆమెకి? ఆమెకి ఏమి దక్కింది? ఎమ్మెల్యే మళ్ళీ ఎమ్మెల్యేనో ఎమ్మెల్సీనో కా ఉండి లేదా ఎంపీగా ఉండి మిగిలిపోవాలనుకుంటే ఆమె బీఆర్ఎస్ పార్టీలోనే ఉండొచ్చు. బీఆర్ఎస్ పార్టీలో ఆమె ఎమ్మెల్సీగానో ఎంపీగానో ఉండి మిగిలిపోవాలని అనుకోవటం లేదని దీని ఈ పరిణామాలు బట్టి మనకు అర్థమవుతూ ఉన్నది. కానీ కాంగ్రెస్ పార్టీలో చేరితే దాదాపు ఇలాంటి పరిస్థితే ఉంటుంది ఆమెకి. వచ్చే ఎన్నికల దాకా కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండి అప్పుడు కూడా ఒక ఎమ్మెల్యేగా నిలబడి గెలిస్తే ఇలాగే ఉంటుంది. లేదా ఒక రాజ్యసభ సభ్యురాలుగానో ఒక పార్లమెంట్ సభ్యురాలుగానో వెళ్ళి అట్లా మిగిలిపోవాలని ఆమె అనుకుంటారని ఎవరు ఊహించరు. ఆమె అధికార స్థాయిలోనో మంత్రిగానో ముఖ్యమంత్రిగానో తనను తాను ఎక్స్పెక్ట్ చేస్తున్నానని ఎక్స్పైర్ చేస్తున్నారని ఎస్పైర్ చేస్తున్నారని చెప్పి ఊహించడానికే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి సందర్భంలో కవిత గారి రాజకీయ ప్రస్థానం ఎలా ఉండబోతున్నది జూన్ రెండు దాకా వేచి చూడాల్సిన అవసరం ఉన్నది. జూన్ రెండు వరకు ఆమె కొత్త పార్టీ పెడతారా? కాంగ్రెస్ పార్టీలో చేరేదైతే దాదాపు రూల్ అవుట్ అయినట్టుగా మనకు కనిపిస్తూ ఉన్నది. కొత్త పార్టీ పెడతారా, బీఆర్ఎస్లో కొనసాగుతారా? ఈ రెండు విషయాల్లోనే తేలిపోతుంది. ఈ లోపలనే తన తండ్రి తన అన్న ద్వారా ఆమెకు సయోధ్య కుదిరి కుటుంబ సభ్యుల మధ్యలో ఒక అవగాహన వచ్చి ఆమె బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతారా లేదా సొంత పార్టీ పెడతారా? ఈ రెండు ఆప్షన్స్ మనకి త్వరలో తెలిసేటటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనా సరే కల్వకుంట్ల కవిత గారి ద్వారా తన తండ్రి కుటుంబ పరంగా తన తండ్రికి, పార్టీ పరంగా బీఆర్ఎస్కి కొంత ఆవేదనను, కొంత నష్టాన్ని కలిగించే పరిస్థితి ఆమె కల్పించారు. అది ఆమె కల్పించడం తప్పని లేకపోతే కూడదని ఎవరు అనరు. రాజకీయాల్లో అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారా అన్నది అసందర్భం. రాజకీయాల్లో అధికారం కోరుకోవాలని అనుకున్నప్పుడు కుటుంబము, రక్త సంబంధం వీటన్నిటికి పెద్ద విలువ ఉండదు. ఇది చరిత్ర చెప్పినటువంటి సత్యం. కల్వకుంట్ల కవిత తనను తాను ఒక అధికార స్థాయిలో ఊహించుకొని ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల్లో నిలబడి గెలవాలి, అధికారం సంపాదించాలనుకోవటంలో ఏ విధమైనటువంటి దోషం కానీ అప్రస్తుతం కానీ కాదది. కానీ ఈ సందర్భంగా జరిగే పరిణామాలకు కూడా, తన కుటుంబంలో జరిగే పరిణామాలకు కూడా ఆమె బాధ్యత వహించాల్సినటువంటి అవసరం కూడా లేదు అని చెప్పి మనకు తెలుస్తూ ఉన్నది. అది ఆమెకు ఉన్నటువంటి వ్యక్తిగతంగా ఉన్నటువంటి హక్కు, ప్రజాస్వామికమైనటువంటి హక్కు. దీని పరిణామాలు ఏమైతాయో జూన్ రెండు వరకు చూస్తే మనకు స్పష్టంగా తెలుస్తుంది. అప్పటికి ఇంకా పూర్తి అవగాహన వచ్చేటటువంటి అవకాశం కూడా మనకు కనిపిస్తుంది. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల మనం చేసేటటువంటి సామాజిక, సాంస్కృతిక, రాజకీయ విషయాలు ఎక్కువ మందికి ఉచితంగా చేరేటటువంటి అవకాశం ఉంది. నమస్తే.